Welcome to Emily Academy Hyderabad. This is Dr. Moses. గతంలో జీన్ పియాజే సిద్ధాంతం పైన పోటీ పరీక్షలలో సైకాలజీలో ఒక ప్రశ్న అడిగారు. ప్రస్తుతం ఉన్న స్కీమాల స్థానంలో నూతన సమాచారాన్ని జోడించే మార్పు ప్రక్రియ. ఆప్షన్ 1 అనుకూలత, ఆప్షన్ 2 అహం కేంద్రవాదం, ఆప్షన్ 3 అనుగుణ్యం, ఆప్షన్ 4 సాంస్కీకరణం. ఈ వీడియో చివరి వరకు మీరు చూస్తే కష్టమైన భావనలు సైకాలజీలో, పెడగాజీలో ఎలా నేర్చుకోవాలో మీరు అర్థం చేసుకుంటారు. రాబోయే పోటీ పరీక్షల్లో మంచి మార్కులు తెచ్చుకుంటారు. The process of changing the existing schemas to include new information is called. Option 1 adaptation, option 2 egocentrism, option 3 accommodation, option 4 assimilation. అంత ఎంతో సైకాలజీ చదువుకున్న వాళ్ళు స్కీమా అనేటువంటి పదానికి, అహం కేంద్రీకృతం అనేటువంటి పదానికి, లేక అహం కేంద్రవాదం అనే పదానికి సంబంధం లేదు. ఎందుకంటే అహం కేంద్రవాదం అనేది జీన్ పియాజే సిద్ధాంతంలో పూర్వ ప్రచాలక దశ, ప్రీ ఆపరేషనల్ పీరియడ్లో వచ్చే ఒక లక్షణం, క్యారెక్టరిస్టిక్స్. సరే, ఇది ఎలిమినేట్ చేసుకుందాం. ఇక్కడ 3 పాయింట్స్ ఉన్నాయి: అనుకూలత, అనుగుణ్యం, సాంస్కీకరణం. నోట్స్ దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఈ పాయింట్స్ అన్నీ కూడా రాసుకుంటూ మీరు నేర్చుకోవడానికి ట్రై చేయండి. జీన్ పియాజే ప్రతిపాదించిన సిద్ధాంతమే కాగ్నిటివ్ డెవలప్మెంట్, సంజ్ఞానాత్మక వికాసం. పియాజే ప్రకారం జన్మించినప్పటి నుంచి 16 ఇయర్స్ వరకు శిశువు యొక్క ఆలోచనలో, థాట్స్లో కొన్ని మార్పులు వస్తాయి. దీనినే సంజ్ఞానాత్మక వికాసంగా చెప్పాడు. జీన్ పియాజే ఒక స్విస్ చైల్డ్ సైకాలజిస్టు. శిశు మనస్తత్వం పైన 150 బుక్స్ రాయడం జరిగింది. తన ముగ్గురు పిల్లలను తన భార్యతో కలిసి అనేక పరిశోధనలు నిర్వహించి ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు జీన్ పియాజే. జీన్ పియాజే ప్రకారం ప్రజ్ఞ, ఇంటెలిజెన్స్ అంటే భౌతిక సామాజిక పరిసరాలకు సర్దుబాటు చేసుకోవడం. According to Jean Piaget, intelligence is adaptation to physical and social environments. Adaptation, చుట్టూ ఉన్న భౌతిక సామాజిక పరిస్థితులకు సర్దుబాటు చేసుకోవడంలో రెండు ముఖ్యమైన సూత్రాలు శిశువు ఉపయోగిస్తాడు. ఒకటి సాంశికీకరణం, రెండు అనుగుణ్యం. ఈ పదాలు జీన్ పియాజే సిద్ధాంతంలో వస్తాయి. శిశువు యాపిల్కి మ్యాంగోకి మధ్య తేడాలు తెలుసుకొని తన స్కీమా, తన ఐడియా మార్చుకొని నూతన సమాచారం ఏంటంటే మ్యాంగో, నూతన భావన నేర్చుకుంటే దాన్ని మనం ఏమంటామంటే ఇక్కడ అనుగుణ్యము లేక అకామిడేషన్ అంటారు. సింపుల్, తెలిసిన ఒక భావనతో తెలియని ఒక భావనను పోల్చుకుంటే సాంశికీకరణం. ఆ రెండు ఒకటి కానప్పుడు ఆ పోలికల ద్వారా, ఆ కంపేర్ చేసుకోవడం ద్వారా క్రొత్త భావన నేర్చుకుంటే దానిని అనుగుణ్యము లేక అకామిడేషన్ అంటారు. ఇంకొక ఎగ్జాంపుల్, ఒక స్టూడెంట్ బీ ఫర్ బాల్ అని నేర్చుకున్నాడు. అయితే ఒకరోజు క్లాస్ రూమ్లో గ్లోబును చూసి ఆ గ్లోబును బాల్ అని పిలిచాడు. మీరు ఆన్సర్ చేయండి, అది సాంశికీకరణం అవుతుందా, అనుగుణ్యం అవుతుందా, అసిమిలేషన్ అవుతుందా, అకామిడేషన్ అవుతుందా? బాల్ అనే పదం నేర్చుకున్న తర్వాత బాల్ను చూసిన విద్యార్థి గ్లోబును చూసినప్పుడు ఆ గ్లోబును బాల్గా పిలవడం అనేది సాంశికీకరణం అవుతుంది. అయితే ఈ రెండు వేరే వేరే, వాటి ఫంక్షన్స్లో డిఫరెన్స్ ఉన్నాయి బాలుకు గ్లోబుకు మధ్య. కనుక ప్రస్తుతం ఉన్న స్కీమా, ఆ ఐడియా స్థానంలో నూతన సమాచారం గ్లోబ్ అనేటువంటి మార్పు వచ్చింది. ఆ మార్పునే అనుగుణ్యం, అకామిడేషన్ అంటారు. ఇంకొక ఎగ్జాంపుల్, ఒక పిల్లవాడు సి ఫర్ క్యాట్ అని నేర్చుకున్నాడు. ఒకరోజు ఇంట్లో మన్యం పులి సినిమా చూస్తున్నాడు తల్లిదండ్రులతో. మమ్మీ డాడీ క్యాట్ వస్తుందన్నాడు టైగర్ను చూసి. సో క్యాట్ అన్న భావన నేర్చుకున్న తర్వాత ఒక పిల్లవాడు టైగర్ పులిని చూసి అది క్యాట్ పిల్లి అని చెప్తే అది సాంశికీకరణం. ప్రస్తుతం ఉన్న ఐడియా దాని స్థానంలో వాళ్ళ మమ్మీ డాడీ చెప్తారు క్యాట్ వేరే, అది డొమెస్టిక్ యానిమల్, మరి టైగర్ అనేది ఒక వైల్డ్ యానిమల్, అది వీటి ఆకారంలో తేడాలు ఉన్నాయి, వాటి మనసత్వంలో తేడాలు ఉన్నాయి. మరి చెప్పినప్పుడు పిల్లవాడు టైగర్ అనేటువంటి ఒక నూతన సమాచారాన్ని నేర్చుకున్నాడు, పాత ఐడియా మార్చుకున్నాడు. దీనినే మనం ఏమంటామంటే అనుగుణ్యం. పోలిస్తే సాంశికీకరణం, ఆ పోలికల వల్ల కొత్త భావన నేర్చుకుంటే, పాత ఐడియా మార్చుకుంటే అనుగుణ్యం. సాంశికీకరణం అనుగుణ్యం రెండు కలిస్తే అడాప్టేషన్, అనుకూలత. ఈ అనుకూలత కొత్త స్కీమాలకు దారితీస్తుంది అంటారు జీన్ పియాజే. ఇంకొక ఎగ్జాంపుల్, ఒక పిల్లవాడు డి ఫర్ డాగ్ అని నేర్చుకున్నాడు. D for dog.
బ్లాక్ డాగ్, నల్ల కుక్క, షాపులలో కనిపెట్టేది కాదు, ఇక్కడ ఇంట్లో ఉండేటువంటి ఒక నల్ల కుక్క. సరే, ఒకరోజు వీధిలో ఒక గోట్, బ్లాక్ గోట్, నల్ల మేకను చూసినప్పుడు డాగ్ అనేటువంటి భావాన్ని నేర్చుకున్న తర్వాత పిల్లవాడు నల్ల గోట్, బ్లాక్ గోట్ను డాగ్ అని పిలిచాడు. సో డాగ్ నేర్చుకున్న తర్వాత గోట్ను డాగ్తో పోలిస్తే ఈ రెండు ఒకటి అనుకుంటే అది ప్రస్తుతం ఉన్న ఐడియా. అయితే ఈ రెండిట్లలో డిఫరెన్సెస్ ఉన్నాయి. కలర్ ఒకటి ఉన్నప్పటికి కూడా వాటి యొక్క ఆకారంలో కానీ వాటి యొక్క ప్రవర్తనలో కానీ తేడాలు ఉన్నాయి. ఆ తేడాలు తెలుసుకొని గోట్ అనే కొత్త కాన్సెప్ట్ నేర్చుకుంటే, ప్రస్తుతం ఉన్న స్కీమా ఐడియా మార్చుకుంటే, నూతన సమాచారం గోట్ అనేటువంటి మార్పు అతనిలో జరిగితే దాన్ని మనం అనుగుణ్యత అంటాం. పోలిస్తే సాంస్కీకరణం, పోలికల వల్ల కొత్త మార్పు, కొత్త భావన నేర్చుకుంటే అనుగుణ్యం. ఈ రెండు కలిసినప్పుడే పరిసరాలతో అడాప్ట్ చేసుకుంటాడు. అడాప్ట్ చేసుకున్న విద్యార్థిలో స్కీమాస్, ఐడియాస్ డెవలప్ అవుతాయి. ఈ విధంగా మనం బోధించాలి, తెలిసిన దాని నుంచి తెలియని దానికి. ఆ తర్వాత విద్యార్థి ఫాక్స్ నేర్చుకున్నాడు. ఈ ఫాక్స్ అనే పదం నేర్చుకున్న తర్వాత మరి డాగ్ను కూడా ఫాక్స్గా భావిస్తే రెండు ఒకటే విధంగా ఉంటాయి, నక్క, కుక్క. నక్కకు అతి వినయం ఎక్కువ. 99 సార్లు సహాయం చేసినా కూడా ఒక్కసారి సహాయం చేయకపోతే అది గుర్తుంచుకొని మనిషికి హాని చేసే లక్షణం ఫాక్స్కు నక్కకు ఉంటుంది. కానీ ఒక్కసారి సహాయం చేస్తే 99 నెలలు గుర్తుంచుకునేది డాగ్. కుక్కకు నక్కకు మధ్య ఉండే తేడా. అది life example. Come to the point, సైకాలజీకి సంబంధించి ఫాక్స్ అనే పదం నేర్చుకున్న పిల్లవాడు ఫాక్స్ను డాగ్తో పోలిస్తే, లేక డాగ్ అనే పదం నేర్చుకున్న పిల్లవాడు డాగ్ను ఫాక్స్తో పోలిస్తే పోల్చడం సాంస్కీకరణం. ఈ రెండింటి మధ్యలో తేడాలు నిజ జీవితంలో సబ్జెక్టులో రెండు కూడా తెలుసుకుంటే అది అనుగుణ్యం. ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్నాం సైకాలజీ సబ్జెక్టు. జీన్ పియాజే సిద్ధాంతం, సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతంలో మరి వచ్చేటువంటి ముఖ్యమైన భావనలు అనుకూలత, అనుగుణ్యము, సాంస్కీకరణం. విత్ ఎగ్జాంపుల్స్ నేను చెప్తున్న, నోట్స్ రాసుకుంటూ వినడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఒక విద్యార్థి గిటార్ అనేటువంటి ఒక ఇన్స్ట్రుమెంట్ గురించి నేర్చుకున్నాడు. ఈ గిటార్ నేర్చుకున్న తర్వాత ఒకరోజు మరి ఒక సంగీత పరికరాల దుకాణంలో వయలిన్ చూశాడు. సో గిటార్ అనే పదం నేర్చుకున్న విద్యార్థి గిటార్ అనే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ను వయలిన్తో పోలిస్తే అది సాంస్కీకరణం, అసిమిలేషన్ అవుతుంది. అయితే గిటార్ వేరే, గిటార్ కార్డ్స్ వేరే ప్లే చేయడము, వయలిన్ వేరే, దాని యొక్క మ్యూజికల్ నోట్స్ వేరే. ఈ రెండింటి మధ్యలో తేడా తెలుసుకుంటే అది అకామిడేషన్. చూడండి, ఇక్కడ ప్రస్తుతం ఉన్న స్కీమా అంటే గిటార్ వయలిన్ ఒకటే అనుకున్నటువంటి ఐడియా స్థానంలో నూతన సమాచారం అంటే వయలిన్ అనేటువంటి ఒక నూతన మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ను నేర్చుకుంటే మనసులో ఆ మార్పు జరిగితే దానిని మనం అనుగుణ్యం అంటాం. ఆ తర్వాత విద్యార్థి ఇంకొక పదం నేర్చుకున్నాడు, హెన్ అనే పదం నేర్చుకున్నాడు. హెన్ అంటే కోడి. ఒకరోజు జూ పార్క్ వెళ్ళినప్పుడు డక్ చూసి మమ్మీ అక్కడ హెన్ వస్తుంది చూడు అన్నాడు. సో హెన్ అనేటువంటి భావనను డక్ అనే భావనతో పోల్చుకున్నాడు. అది సాంస్కీకరణం. బట్ ఈ రెండిట్లలో చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. కనుక ప్రస్తుతం ఉన్న స్కీమా ఐడియా ఏంటంటే హెన్ డక్ రెండు ఒకటే అనుకున్నాడు. కానీ హెన్ కోడి వేరే, డక్ బాతు వేరే అని ఒక నూతన సమాచారాన్ని జోడించే మార్పు ప్రక్రియ ఏమవుతుందంటే ఇక్కడ అనుగుణ్యమవుతుంది. కనుక తెలిసిన దాని నుంచి తెలియని భావనతో పిల్లవాడు ఎప్పుడు పోల్చుకుంటాడు. కాబట్టి పాఠం చెప్పేటప్పుడు కూడా మనం పూర్వ జ్ఞానం ఆధారంగా క్రొత్త జ్ఞానాన్ని చేర్చాలంటాడు జీన్ పియాజే. ఇదే కాగ్నిటివ్ కన్స్ట్రక్టివిజం, ఇదే సంజ్ఞానాత్మక నిర్మాణాత్మక వాదం. ఈ సంజ్ఞానాత్మక నిర్మాణాత్మక వాదానికి ఆద్యుడు ఎవరంటే జీన్ పియాజే. దాని తర్వాత వచ్చినటువంటి వాదమే సాంఘిక సాంస్కృతిక నిర్మాణాత్మక వాదం. సో కన్స్ట్రక్టివిజంలో so how to construct the knowledge in the brains of the child. So child brain is not tabula rasa, empty slate. పిల్లవాడి యొక్క మెదడు జాన్ లాక్ చెప్పినట్లు ఏమీ రాయబడని పలక కాదు, కొంత జ్ఞానం ఉంటుంది. ఆ జ్ఞానం ఆధారంగా కొత్త జ్ఞానాన్ని నిర్మించాలి. Knowledge should not received by the students, it should be created by the students అని ఒక వాదం వచ్చింది సైకాలజీలో. అదే నిర్మాణాత్మక వాదం. దానికి ఆద్యుడు ఎవరంటే జీన్ పియాజే. జీన్ పియాజే సిద్ధాంతంలో మూడు ముఖ్యమైన భావనలు ఇప్పుడు నేను చెప్తున్నాను. ఆ తర్వాత పిల్లవాడు ఇడ్లీ అనే ఒక కాన్సెప్ట్ నేర్చుకున్నాడు. ఇడ్లీ. సో ఇడ్లీ అనే భావన నేర్చుకున్న పిల్లవాడు ఒకరోజు మరి స్నో వరల్డ్, హైదరాబాద్లో ఇందిరా పార్క్ వెనకల ఉండే స్నో వరల్డ్లో వెళ్ళినప్పుడు లేక ఒక టీవీలో ఇగ్లు, ఇగ్లు అంటే ఎస్కిమోలు నివసించేటువంటి ఇల్లు. ఇడ్లీ నేర్చుకున్న తర్వాత పిల్లవాడు ఇగ్లు, మమ్మీ అది ఇడ్లీ మాదిరి ఉంది అంటాడు. సో ఇడ్లీ వేరే, ఇగ్లు వేరే. ఇగ్లు అనేది ఎస్కిమోలు నివసించేటువంటి ఒక ఇల్లు, కానీ అది ఇడ్లీ ఆకారంలో ఉంటుంది, మంచు మాదిరి ఒక చిన్న కప్ మాదిరి ఉంటుంది ఈ యొక్క ఇగ్లు. కనుక ఇడ్లీ ఇగ్లుతో పోల్చుకోవడం అనేది సాంస్కీకరణం. ఇది ప్రస్తుతం ఉన్న ఐడియా. వీటి మధ్యలో డిఫరెన్సెస్ తెలుసుకొని ఇగ్లు అనే ఒక కొత్త కాన్సెప్ట్ పిల్లవాడు నేర్చుకుంటే దాన్ని మనం అనుగుణ్యత అంటాం. డియర్ స్టూడెంట్స్, ఎడ్యుకేషనల్ సైకాలజీలో ఇటువంటి భావనలు దాదాపుగా ఒక 1000+ ఉంటాయి. ఈ భావనలను మనం విత్ ఎగ్జాంపుల్స్ నేర్చుకోవాలి. అంతేగాని లైన్ టు లైన్ మనం నేర్చుకుంటే సైకాలజీలో కేవలం నాలెడ్జ్ బిట్స్ మాత్రమే ఆన్సర్ చేస్తాం, కానీ understanding bits, application bits answer చేయలేం. ఇక్కడ అప్లికేషన్ బిట్ ఏంటంటే ప్రస్తుతం ఉన్న స్కీమాల స్థానంలో నూతన సమాచారాన్ని జోడించే ప్రక్రియ. ప్రస్తుతం తెలిసిన జ్ఞానాన్ని తెలియని జ్ఞానంతో పోల్చుకుంటే సాంశికీకరణము. తర్వాత ఈ తెలిసిన జ్ఞానాన్ని తెలియని జ్ఞానంతో పోల్చుకొని కొత్త భావన నేర్చుకుంటే, కొత్త సమాచారం నేర్చుకుంటే ఆ సమాచారంలో ఉండేటువంటి మార్పు ఏమవుతుందంటే ఇప్పుడే చెప్పుకున్నాం అనుగుణ్యత, ఇదే ఆన్సర్ అవుతుంది. సో అనుకూలత, అడాప్టేషన్లో రెండు ప్రిన్సిపల్స్ ఉంటాయి. ఆ రెండు ప్రిన్సిపల్స్ గురించి ఇప్పుడు మనం చెప్పుకున్నాం. ఇటువంటి టాపిక్ వైజ్ క్లాసెస్ కోసం, టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్ కోసం మీరు వెంటనే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ఆధారంగా మా mobile app Emily Academy install చేసుకోండి. ఈ ఎమిలీ అకాడమీ మొబైల్ యాప్లో స్టోర్ అనేటువంటి ఫోల్డర్లో మీరు ఓపెన్ చేస్తే మరి టెట్కి సంబంధించి, డిఎస్సికి సంబంధించి, హెచ్డబ్ల్యూఓకి సంబంధించి, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్కి సంబంధించి, ఎడ్యుకేషనల్ సైకాలజీ, పెడగాజీ మరియు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ క్లాసెస్ తెలుగు మీడియంలో మరియు ఇంగ్లీష్ మీడియంలో ఉన్నాయి. జస్ట్ ఈ స్టోర్ ఓపెన్ చేసి యాప్ ఇన్స్టాల్ చేసుకోవడం చాలా ఈజీ. ప్లే స్టోర్లో ఎమిలీ అకాడమీ అని టైప్ చేస్తే చాలు, మా మొబైల్ యాప్ వస్తుంది. ఒకవేళ మీది ఐఫోన్ అయితే my institute అనేటువంటి యాప్లో ఎమిలీ అని ఆర్గనైజేషన్ కోడ్ టైప్ చేస్తే మొబైల్ యాప్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఎన్నో మొబైల్ యాప్స్ మీ ఫోన్లో ఉంటాయి. ఈ యాప్ ఉండడం వల్ల మీ ఇంటి దగ్గర నుండి మీ ఫోన్ చూస్తూ కష్టమైన educational psychology, perspectives in education, pedagogy మీరు నేర్చుకోవచ్చు. సో స్టోర్ ఫోల్డర్లో ఈ కోర్సెస్ అన్నీ ఉంటాయి కాబట్టి వాటిని యాక్సెస్ చేసుకొని ఈ రోజు నుంచే మీ ఇంటి దగ్గర నుంచే మీరు ప్రిపేర్ అయితే ఈ విధంగా సులభంగా psychology, pedagogy, perspectives in education మీరు నేర్చుకోవచ్చు. ఇటువంటి కంటెంట్తో కూడుకున్న క్లాసెస్ కోసం వెంటనే మా యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో మరొక కాన్సెప్ట్తో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి వస్తా. I wish you all the best.